Hi friends, welcome back to my channel. ఈరోజు మనం UNFPA జనాభా నివేదికను గురించిన కొంత సమాచారాన్ని ఒకసారి చూద్దాం. UNFPA జనాభా నివేదిక United Nation Population Fund State of World Population 2024 నివేదికను ఇటీవల విడుదల చేసింది. భారతదేశంలో చివరి జనాభా గణన 2011లో జరిగింది. ఆ సమయంలో చైనా తర్వాత రెండవ అత్యధిక జనాభా కలిగిన దేశం భారతదేశం నిలిచింది. అప్పుడు భారతదేశ జనాభా 121 కోట్లు. ఐక్యరాజ్య సమితి జనాభా నిధి UNFPA భారతదేశ జనాభా నివేదికను ఇటీవల విడుదల చేసింది. దీని ప్రకారం భారతదేశం ప్రపంచంలోనే అత్యధిక జనాభా కలిగిన దేశంగా అవతరించింది. ప్రస్తుతం భారతదేశ జనాభా 144 కోట్లకు చేరింది. ఇందులో 24% 0 నుంచి 14 ఏళ్ల వారు ఉండడం గమనార్హం. 0 నుంచి 14 ఏళ్ల వారు ఉండడం గమనార్హం. రాబోయే 77 ఏళ్లలో భారతదేశ జనాభా రెట్టింపు అవుతుందని కూడా ఈ నివేదికలో అంచనా వేశారు. జనాభాతో పాటు నవజాత శిశువుల మరణాలు, మహిళల స్థితి, LGBTQ మొదలైన వాటి గురించి కూడా నివేదిక తెలియజేస్తుంది. భారత్లో మాతా శిశు మరణాలు భారీగా తగ్గుముఖం పట్టాయని కూడా ఈ నివేదికలో వెల్లడించింది. ఈ నివేదిక ప్రకారం ఏ వయసులో ఎంతమంది ఉన్నారు, ఏ వయసులో ఎంతమంది ఉన్నారనేది ఒకసారి చూద్దాం. భారతదేశ జనాభాలో అనగా 144.17 కోట్ల జనాభాలో 24% మంది 0 నుంచి 14 ఇయర్స్ మధ్య ఉన్నారు. అలాగే 17% మంది 10 సంవత్సరాల నుంచి 19 సంవత్సరాల మధ్య వయసు గలవారు. ఇది మాత్రమే కాదు, భారత్లో 10 నుంచి 24 సంవత్సరాల మధ్య వయసు వారు 26% ఉండగా, 15 నుంచి 64 సంవత్సరాల వయసు గలవారు అత్యధికంగా 68% ఉన్నారు. 68% 15 నుంచి 64 సంవత్సరాల వయసు గలవారు ఉన్నారు. ఇదే కాకుండా భారతదేశంలో 7% మంది 65 సంవత్సరాలు అంతకంటే ఎక్కువ వయసు గలవారు ఉన్నారు. ఇందులో పురుషుల ఆయుర్దాయం 71 సంవత్సరాలు, స్త్రీల ఆయుర్దాయం 74 సంవత్సరాలుగా ఈ నివేదిక తెలియజేసింది. 2006 నుంచి 2023 మధ్య భారత్లో బాల్య వివాహాల శాతం 23%గా ఉందని పేర్కొంది. భారత్లో మాతా శిశు మరణాల రేటు గణనీయంగా తగ్గిందని ఈ నివేదిక వెల్లడించింది.
ప్రపంచవ్యాప్తంగా ఇటువంటి మరణాలలో ఇది 8%. భారతదేశంలో ఈ విజయం సాధించిన ఘనత ప్రజలకు సరసమైన మంచి ఆరోగ్య సేవలను అందించడానికి, లింగ వివక్షతను తగ్గించడానికి ప్రభుత్వం కృషి చేస్తుందని పేర్కొంది. PLOS global public health నివేదికను ఉదహరిస్తూ 640 జిల్లాల్లో ప్రసవానంతర మరణాల నిష్పత్తి లక్ష జననాల్లో 70 కంటే తక్కువగా ఉందని, 114 జిల్లాల్లో ఈ నిష్పత్తి 210 కంటే ఎక్కువగా ఉందని పేర్కొంది. నవజాత శిశు మరణాల రేటు తగ్గించడానికి శిశువులు, తల్లులకు పౌష్టికాహారాన్ని అందించడానికి భారత ప్రభుత్వం అనేక పథకాలను అమలు చేస్తుంది. ఇది కాకుండా మంచి చౌకైన ఆరోగ్య సంరక్షణ కూడా జనాభా పెరుగుదలలో ముఖ్య పాత్ర పోషిస్తుందని ఈ నివేదిక వెల్లడించింది. ఇది ఫ్రెండ్స్ UNFPA జనాభా నివేదిక 2022 2024ను గురించిన కొంత సమాచారం. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నాను. Pls friend's like చేయండి, షేర్ చేయండి, అలాగే Subscribe చేయండి. Thank you very much.